హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే గనక విపరీతంగా ట్రెండ్ అవుతున్నటువంటి పరిహారం పచ్చిమిర్చి పరిహారం, నిన్ను చీకొట్టిన వాళ్ళే నీకోసం పిచ్చెక్కిపోయేలా చేసేటటువంటి ఒక పరిహారం. రేపు సాయంత్రం ఎవ్వరూ చూడకుండా మర్చిపోకుండా ఇలా చేస్తే చాలు, నిన్ను చీకొట్టిన వాళ్ళు నీకోసం పిచ్చెక్కిపోతారు హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు ఎవరినో ఒక వ్యక్తిని ఇష్టంగా ప్రేమించారు, ప్రాణంగా ప్రేమించారు, ఎంత ప్రేమ అంటే కొండంత ప్రేమను చూపించారు. ఇది వరకు ఎవ్వరూ కూడా చూపించినంత ప్రేమను ఆ వ్యక్తి మీద మీరు చూపిస్తున్నా కూడా ఆ వ్యక్తి మీకు లొంగట్లేదు, వంగట్లేదు, మిమ్మల్ని ప్రేమించట్లేదు, తన లైఫ్లోకి మిమ్మల్ని తీసుకోవటానికి ఒప్పుకోవట్లేదు. మీకేమో తనంటే ప్రాణం, మాట వినట్లేదు, మొండిగా ఉన్నాడు, కరగట్లేదు, అలాంటి వాళ్ళు. లేదా ప్రేమించుకున్నామండి, కాకపోతే మాట వినరు, వద్దు అన్న పని ఖచ్చితంగా చేస్తారు, కావలసినంత ప్రేమను అందివ్వటం లేదు, లేదా థర్డ్ పర్సన్ వైపు చూస్తూ ఉన్నారు, చీటికి మాటికి గొడవలు వస్తూ ఉన్నాయి, లేదా విడిచేసి వెళ్ళిపోయారు, బ్లాక్ చేసేశారు, అన్ని విధాలుగా కూడా బ్లాక్ చేసేసి ఎక్కడ మాకు ఊపిరి సలపకుండా చేసేస్తున్నారు, ఆఖరికి లాస్ట్ సీన్ కూడా కనపడకుండా చేసేశారు, మమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు అనుకునేవాళ్ళు. మా భార్య మా భర్త నిత్యం కూడా గొడవలండి, అర్థం చేసుకోవట్లేదండి, మొండిగా ప్రవర్తిస్తున్నారండి, లేదా థర్డ్ పర్సన్ అట్రాక్షన్ లో ఉండిపోయారండి, లేదండి వదిలి వెళ్ళిపోయారండి, ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. ఇలా కారణం ఏదైతేనే ఇద్దరు వ్యక్తుల మీద ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి అనుకూలంగా లేకపోయినా, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మీద కావలసినంత ప్రేమ చూపకపోయినా, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మాట వినకపోయినా, మొండి చేస్తున్నా, లేదా దూరంగా వెళ్ళిపోయి ఉన్నా, బ్రేకప్ లో ఉన్నా, దూరం అయిపోయి ఉన్నా, ఇలాంటి వాళ్ళందరి కోసం ఒక బెస్ట్ పచ్చిమిర్చి రెమెడీ అండి. ఇంకా చెప్పాలి అంటే మీరు ప్రేమించిన వాళ్ళు, మీకు దూరమైన వాళ్ళు ఏదో కారణాల వల్ల దూరం అయిపోయారు, కారణాలు అనవసరం. ఏం చేస్తారు, వెంటనే బ్లాక్ చేసేసారు, ఎక్కడా కూడా మీ కంటికి కనపడకుండా చేసేశారు. వాళ్ళు నవ్వుకుంటున్నారు, తనకు బాగా తిక్క కుదిరింది, తనని బ్లాక్ చేశాను, ఏడిపించాను, తనకు బాగా బుద్ధి వస్తుంది, నేను చెప్పినట్టు వింటారు అని వాళ్ళు మురిసిపోతూ ఉంటారు, ఆనందపడిపోతూ ఉంటారు. మరి ఆ ఆనందం వాళ్లకు దక్కకుండా మీరు ఈ ఒక్క పరిహారం చేసి వాళ్ళంతట వాళ్లే నా దగ్గరికి ఉరుక్కుంటూ వచ్చారు, వాళ్ళంతట వాళ్ళే అన్బ్లాక్ చేసి మళ్ళీ నన్ను మాట్లాడారు, నన్ను రిక్వెస్ట్ చేశారు, నన్ను బతిమాలుకున్నారు, నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదు అని చెప్పి వాళ్ళు బతిమాలుకున్నారు అన్న ఆనందాన్ని మీరు మిగుల్చుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ఈ ఒక్క పచ్చిమిరపకాయ పరిహారం చేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ పనిచేస్తుంది. మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిన వాళ్లే మీకోసం పిచ్చెక్కిపోతారు. మరి దీనికోసం ఏం చేయాలి? చాలా చాలా సింపుల్ అండి. మీకు కావాల్సింది రెండే రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలకు ఎంత కారం ఉంటుందో, ఎంత ఘాటు ఉంటుందో అంత శక్తివంతంగా పనిచేస్తాయి. ఇక వెళ్ళిపోయిన వాళ్ళు, మిమ్మల్ని చీకొడుతున్న వాళ్ళు, చీదరించుకుంటున్న వాళ్ళు, వాళ్ళు మళ్ళీ ప్రేమ కలిగింది మీ మీద వాళ్ళకి అంటే ఎలా ఉంటుందంటే పచ్చిమిరపకాయకి ఎంత ఘాటు ఉంటుందో అంతకు రెట్టించిన ప్రేమతో వాళ్ళు మీ దగ్గరికి వస్తారు.
ఇది జరిగి తీరుతుంది. మీకు కావాల్సింది రెండే రెండు పచ్చిమిర్చి సిద్ధం చేసుకోండి. ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఏంటని ఖచ్చితంగా చెప్తాను. అయితే ఇక ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే మీకు విషయం ఏంటి అన్నది అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మీకున్న అభిమానాన్ని, ఛానల్ మీద ఉన్న సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని భావిస్తున్నాను. ఇక నిన్న ఒక అమ్మాయిని నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది. ఏంటి విషయం? వాళ్ళ ఆయన థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో ఉండిపోయారు. ఏం చెయ్యాలో తెలియట్లేదు, దిక్కు తోచని స్థితిలో ఉంది, అయోమయంలో ఉంది. అమ్మాయిని పట్టించుకోవట్లేదు. కొత్తగా పెళ్ళయింది, వన్ ఇయర్ అయ్యింది, పిల్లలు లేదు. తను కొత్తగా ఇంటికి వచ్చాక భర్త, అత్త, మామలో ఇదే ఆమె ఫ్యామిలీ అయిపోయింది. ప్రాణానికి ప్రాణంగా చూడాల్సిన భర్త ఏంటంటే థర్డ్ పర్సన్ అట్రాక్షన్లోకి పడిపోయారు. కొత్త ఇల్లు, ఇంకా అంతంత మాత్రంగానే అడ్జస్ట్ అయిన ఇంటి వాతావరణం, అత్త మామలు అన్నీ తనకు పరిచయం చేయాల్సిన భర్త ఇలా అయిపోతే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది. అక్క ఏం చేయాలో తెలియట్లేదు, వన్ ఇయర్ అయిందక్క పెళ్ళయ్యి, ఇంకా పిల్లలు లేదు, ఏం లేదు, మా వారు ఇలా అయిపోయారు, నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు, పుట్టింట్లో చెప్పాలంటే భయం వేస్తుంది అక్క అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన గురూజీ ఉన్నారు. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, తప్పకుండా నీ సమస్యని పరిష్కరించి ఇచ్చేస్తారు, మీ వారిని ఆ అట్రాక్షన్ నుంచి తప్పిస్తారు, నీ సొంతం చేస్తారు అని అనగానే అమ్మాయి కాల్ చేసిందండి. గురువు గారు చేసిన పూజల వల్ల, పరిహారాల వల్ల అబ్బాయి పూర్తిగా మారిపోయి అమ్మాయిని చక్కగా చూసుకుంటున్నాడు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధార్థ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నా కూడా చీకొట్టి వద్దు అంటున్న వ్యక్తుల్ని, లేదో ఏదో కారణాల వల్ల మిమ్మల్ని వదిలేసి నువ్వు వద్దు అని బ్రేకప్ చెప్పేసి బ్లాక్ చేసుకుని వెళ్ళిపోయిన వ్యక్తుల్ని, విడిపోయిన భార్య భర్తల్ని, మాట వినని భార్య భర్తలు, లవర్స్ ఎవరైనా అవ్వనివ్వండి, థర్డ్ పర్సన్ అట్రాక్షన్ లో ఉన్నటువంటి వ్యక్తిని ఎవరైతే ఏంటి మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని మానసికంగా కుంగదీసేస్తున్నారు, మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, మీరు వాళ్ళ కోసం కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు, అలాంటి వారిని మీ వైపు తిప్పుకోవాలి, మీ వశం చేసుకోవాలి. చీకొట్టి వెళ్ళిన వాళ్లే మీకోసం పిచ్చెక్కిపోవాలి. నువ్వు లేకపోతే నాకు జీవితం లేదు, నువ్వు నాకు లైఫ్ లాంగ్ కావాలి, నీతోనే ఉంటాను అని చేతులు పట్టుకుని బతిమాలుకోవాలి, కాళ్ళు పట్టుకుని బతిమాలుకోవాలి, మీ వశం చేసుకోవాలి, మీ మాట వినేలా చేసుకోవాలి, మీ చుట్టూ తిప్పుకోవాలి, మీ వెంట బొంగరంలా గిరగిర గింగిరాలు కొట్టాలి. మరి ఏం చెయ్యాలి అలా అన్నప్పుడు రెండు పచ్చిమిర్చి తీసుకోండి. రెండే రెండు పచ్చిమిర్చి తాజాగా ఫ్రెష్గా కొంచెం పొడుగ్గా పెద్దగా తొడమలతో సహా ఉన్న పచ్చిమిర్చి తీసుకోండి. ఒక గుండు పిన్ను తీసుకోండి, లేదా ఒక సూది తీసుకోండి. ఈ సూదితో కానీ గుండు పిన్ను సహాయంతో కానీ రెండు పచ్చిమిర్చిని గుచ్చండి. గుచ్చేసాక మీ ఇద్దరి పేర్లు ఆ మిరపకాయల మీద రాయండి. ఒక మిరపకాయ మీద తన పేరు, ఇంకొక మిరపకాయ మీద మీ పేరు రాసేసాక దీన్ని మీ దగ్గర ఒక రోజంతా పెట్టుకోవాలి. అంటే మీరు పడుకునే దిండు దగ్గర కానీ ఎక్కడైనా కానీ మీ దగ్గర పెట్టుకోవాలి. అయితే ఇలా మీ దగ్గర పెట్టుకుని పడుకునేటప్పుడు ఒక మంత్రం చెప్పాలి. ఇరవై ఒక్కసార్లు చెప్పాలి మంత్రం. ఈ మంత్రం ఏంటి? ఓం శ్రీ కామరూపేణ దేహ బంధన వశం సిద్ధి. ఓం శ్రీ కామరూపేణ దేహ బంధన వశం సిద్ధి. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి చెప్తే చాలు. ఎప్పుడు చెయ్యాలి? ఆదివారం సాయంత్రం పైన చెయ్యండి. సాయంత్రం లోపు వద్దు, మనకు సూర్యాస్తమయం అవుతుంది కదా, ఆ తర్వాత చెయ్యండి. చీకటి పడేటప్పుడు, చీకటి పడిన తర్వాత ఇలా చేసుకుని మీ దగ్గర పెట్టుకుని మీరు పడుకునేయండి. ఆ రోజంతా అలా మీ దగ్గర ఉంచేసుకోండి. నెక్స్ట్ డే ఏం చెయ్యాలి? దీన్ని తీసుకువెళ్ళి మీకు పారే నీళ్లు ఉన్నా, చెరువు ఉన్నా, బావి ఉన్నా, నది సముద్రం ఏదైనా ఉన్నా అందులో వదిలేసేయండి పారే నీళ్ళల్లో. మాకు ఇవేవి అందుబాటులో లేవండి. అప్పుడేం చేస్తారు? ఒక పాత్రలో, ఒక గిన్నెలో, ఒక బౌల్లో వాటర్ నింపండి. అందులోకి ఈ మిరపకాయను వేయండి. అలా వేసేసాక ఈ మిర్చితో సహా ఆ నీళ్లను ఒక మొక్క మొదట్లోకి పోసేయండి. మీరు ఇలా చేశారు అంటే ఎలా ఉన్న వాళ్ళైనా, ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఎంత మొండివారైనా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమించాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీ వశం అవ్వాల్సిందే, మీ కాళ్ళు పట్టుకుని మీ చేతులు పట్టుకుని బతిమాలాల్సిందే, మీకోసం పిచ్చెక్కిపోవాల్సిందే. మీరు వద్దు అని నెట్టేసినా కూడా లేదు మీరే కావాలి అని మొండికేసి మీ దగ్గర ఉంటారు. అలా మిమ్మల్ని మీ దగ్గర ఒక బంధనం చేసేటటువంటి, మీ దగ్గర బంధించేటటువంటి ఒక పచ్చిమిర్చి పవర్ఫుల్ పరిహారం. కాబట్టి దీనికి నో రూల్స్ అండి. ఎవరు ఎప్పుడు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. అంటే నైట్ నియమాలు ఏమీ లేవు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు, రూల్స్ ఏమీ లేవు. కాబట్టి ఎవరైతే మీ పర్సన్ మీకు దూరం అయిపోయి మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో అలాంటి వారిని మళ్ళీ దగ్గర చేసుకోవాలంటే సింపుల్ పరిహారం చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్ మీ సొంతం అవుతుంది. ఇక మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, కోరిన వ్యక్తి లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, మాకు రావాల్సిన డబ్బు రావట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, ఇల్లు పొలాలు భూములు ఆఖరికి ఒంటి మీదున్న బంగారం కూడా తాకట్టులో ఉంది, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ఇంటా బయట ప్రశాంతత లేదు, ఇంటా బయట కూడా నిష్కారణమైన నిందలు గొడవలు వచ్చి పడుతున్నాయి, మా మోహం చూస్తేనే గొడవకు వచ్చేస్తున్నారు, పిల్లలు చదవట్లేదు, ఇంట్లో ప్రశాంతత లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, ఏ పనులు మొదలు పెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఆటంకాలు ఎదురవుతున్నాయి, అవరోధాలు ఎదురవుతున్నాయి. అంటే బంగారాన్ని ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుందని మా దురదృష్టం ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. అంటే నోటి దాకా వచ్చింది చేతి దాకా వచ్చి నోటి దాకా రాకుండా పడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మా జీవితమే గందరగోళంగా ఉంది, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుందండి అని అనుకునే వాళ్లకు ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతిదీ మీ సొంతం అవ్వాల్సిందే. డబ్బు సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ అదృష్టం మీ వెంట వస్తుంది. ఈ బిలియనీర్ చక్ర మీతో ఉంటే చక్రం తిప్పుతారు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, గొడవలు తగ్గటం ఏంటి, నిందలు తగ్గటం ఏంటి, బిజినెస్ లో గ్రోత్ ఏంటి, అప్పులు తీరటం ఏంటి, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అవ్వటం ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న ప్రతిదీ ఇంటికి రావటం ఏంటి, ఎన్నాళ్ళ మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు ప్రేమతో పలకరించటం ఏంటి, లక్కు కలిసి రావటం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా జరిగి తీరాల్సిందే. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, ఈ ఒక్క పాకెట్ చక్ర మీ పర్సులో జోబులో పెట్టుకుని వెళ్తే వెళ్ళిన సక్సెస్ కాకుండా పని అంటూ ఏది ఉండదు. వెళ్ళిన ప్రతి పని సక్సెస్ అవ్వాల్సిందే, మీరు ఆ పని పూర్తి చేసుకుని ఇంటికి రావాల్సిందే. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ లో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు? ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులో ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న, చెడు కళ్ళు, నరదృష్టి, జనాల ఏడుపులు ప్రతి ఒక్కటిని కూడా చెల్లా చెదురు చేసేస్తుంది. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.